హాయ్ అండి, welcome to Sandhya Homemade. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ అందరం కలిసి గుడికి వెళ్ళబోతున్నాము. అది కూడా ఈ రోజు బాబాయ్ కొత్త ఆటో తీసుకున్నారు కాబట్టి ఫస్ట్ ట్రిప్ మేమే వేస్తున్నాం అనమాట. సో అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్యలో అయితే కలవ పూలు కనిపించాయి అనమాట. ఇంకా పువ్వులు కనిపిస్తే ఆగుతామో చెప్పండి, వాటిని కోసేదాకా మనశ్శాంతి ఉండదు మాకు. సో అందరం కలిసి మాకు అందిన పువ్వుల్ని కోసేసాము. నేను చిన్నప్పుడు వినాయక చవితికి మా ఇంటి దగ్గర ఉన్న చెరువులో పువ్వులు కోసేదన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు బాగా యూజ్ అయిందని చెప్పొచ్చు. ఇంకా ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ మాత్రం ఫుల్గా వాటర్ ఉన్నాయి, కానీ మేము మాత్రం తగ్గేదిలే అని చెప్పి ఆ వాటర్లో నడుచుకుంటూ ఆ తర్వాత 2 కిలోమీటర్స్ నడుస్తూ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇదంతా రోడ్డు అనుకున్నాం కానీ మొత్తం అన్ని రాళ్ళే ఉన్నాయండి, మామూలుగా గుచ్చుకోలేదు అసలు. అందులోనూ మా చిట్టు చిలుకని ఎత్తుకొని మరీ నడిచాను. అందరూ చెప్పులతో నడుస్తుంటే నేనేమో చెప్పులు తీసి నడిచాను, అందుకనే బాగా గుచ్చుకున్నాయి. నేను కాసేపు ఎత్తుకొని నడిచిన తర్వాత బాబాయ్ వచ్చి తీసుకెళ్లారనమాట. ఇంక మొత్తానికి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేసేసి ఇంకొక టెంపుల్కి వెళ్ళాము. మేము ప్లాన్ చేసుకుంది 4 టెంపుల్స్, మధ్య మధ్యలో ఒక 2-3 గుళ్ళకు కూడా వెళ్ళాంలేండి. ఇంకా ఫైనల్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత బీచ్ దగ్గరికి వెళ్ళాం అనమాట. ఫస్ట్ టైము ఇలా సన్సెట్ అవుతున్నప్పుడు, అలాగే చందమామ వచ్చిన తర్వాత బీచ్ వ్యూని చూడడము, ఫ్యామిలీ తోటి మంచి టైం స్పెండింగ్ అని చెప్పాలి ఈ రోజు. నా లైఫ్లో never before ever after moment అయితే ఇలా బీచ్ని చందమామని కలిపి చూడడము. మీ లైఫ్లో కూడా ఇలాంటి moments ఏమైనా ఉన్నాయా? సరదాగా కమెంట్స్లో షేర్ చేసుకోండి.